అనగనగా ఒక చిన్న చెరువులో ఒక కప్ప ఉండేది. ఆ కప్ప చాలా మంచి కప్ప. కానీ దానికి ఒక చెడ్డ అలవాటు ఉంది. ఏ పని చేసినా తర్వాత చేస్తాను అని వాయిదా వేసేది. ఒకరోజు ఉదయ సమయంలో చెరువు దగ్గరికి ఒక అందమైన బంగారు రంగు ఈగ వచ్చింది. ఆ ఈగ సాధారణ ఈగ కాదు. ఎవరినైనా తాకితే అదృష్టం వచ్చే మాయా ఈగ. కప్ప ఆ ఈగను చూసి ఆశ్చర్యపోయింది. ఇది నన్ను తాకితే నాకు మంచి అదృష్టం దొరుకుతుంది అని కప్ప అనుకుంది. కానీ కొద్దిసేపటి తర్వాత దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు దూకుదాంలే అని చెప్పేసి వాయిదా వేసింది. కొద్దిసేపటికి ఈగ కప్ప దగ్గరికి వచ్చింది. కప్ప మళ్ళీ మనసులో అనుకుంది, ఇప్పుడు కాదులే, కొంచెం విశ్రాంతి తీసుకుందాం అని. ఈగ మూడు నాలుగు సార్లు కప్ప దగ్గర తిరిగింది. కప్ప ప్రతిసారి ఇంకా దగ్గరికి వస్తుంది కదా, అప్పుడే దూకుతాను అంటూ ప్రతిసారి వాయిదా వేసింది కప్ప. చివరికి బంగారు ఈగ చెరువు దాటి మరో దిశ వైపు ఎగిరి ఎగిరిపోయింది. కప్ప లేచి దూకేటప్పటికీ చాలా ఆలస్యం అయిపోయింది. కప్ప నిరాశగా అనుకుంది, నా అలసత్వం వల్ల చాలా మంచి అవకాశాన్ని కోల్పోయాను అని. ఆ రోజు నుంచి కప్ప తన అలవాటును మార్చుకుంది. ఏ పని చేసినా వెంటనే అనుకోగానే చేయడం ప్రారంభించింది. నీతి ఏమిటంటే, అలసత్వం వల్ల మంచి అవకాశాలు పోతాయి. కాబట్టి పనిని వెంటనే చేయాలి.